శ్రీనివాస్ గారు, మీ మీద ఒక ప్రధానమైన ఆరోపణ వస్తుంది. సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ రాని డౌట్తోనే మీరు మళ్ళీ BRS పార్టీకి వెళ్ళారు, అక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారని చెప్పేసి మండలంలో కొంచెం టాక్, దాని గురించి మీ ఇది.
అసలు రిజర్వేషన్లే కన్ఫర్మ్ కాలేదు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు పెడతారా పెట్టారా తెలియదు. అలాంటప్పుడు మేము ఎందుకు నిర్ణయం తీసుకుంటాం? 2 రోజుల క్రితం లేటెస్ట్గా 2 రోజుల కిందనే గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో ఏ వ్యక్తి అయినా తృప్తి పడ్డట్టు ఉన్నాడా? మాకు అన్ని రకాలుగా ప్రభుత్వం చెప్పిన పథకాలు మేము లబ్ధి పొందినాము అని చెప్పి ఒక్క వ్యక్తి లేడు. అలాంటప్పుడు మేము ప్రజల పక్షాన ఉండాలా, లేకపోతే నాకు సర్పంచ్ కావాలనే హోదాతోటి నేను మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ అసలు రిజర్వేషన్లే లేవు, రిజర్వేషన్లే మారుతాయి అంటారు. ఇప్పుడు బీసీ గణాంకాల ప్రకారంగా రిజర్వేషన్లు మారుతాయి, సుమారుగా మారవచ్చు. మాకు అవసరం లేదు సర్పంచ్, అలాగో మేము చేసే ఉన్నాం కాబట్టి వస్తే చేస్తాం, లేకుంటే లేదు. ఉన్నా లేకున్నా ప్రజల పక్షానే ఉంటాం, మేము ప్రజలనే మమేకమై ఉంటాం.
మీకు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పైల శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో మీరు జాయిన్ అయ్యారు భువనగిరిలో. వారి నుంచి హామీ ఇచ్చారు మీకు ఏమన్నా?
మేము హామీ అడగనే అడగలేదు. ఇప్పుడు అధికార పార్టీకి ప్రతిపక్షం ఎప్పుడు అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు చేరనప్పుడే ఆ గొంతెత్తి అడగడం అనేది ప్రతిపక్ష పార్టీ బాధ్యత. అధికార పార్టీలో మా గొంతులు మేమంత మా నోర్లు మేమే మూర్చుకొని సైలెంట్గా కూర్చోవడమే జరుగుతుంది అధికార పార్టీలో ఉంటే. ఇది కాదు అనే ఉద్దేశంతో మేము పార్టీ మారడం జరిగింది.
ఇప్పుడు మీరు దాదాపు సంవత్సరం కాలంగా మీరు కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. అక్కడ అంటే ఒక 6 మంత్స్ నుంచి కూడా మీరు యాక్టివ్గా లేరు, పార్టీలో దూరంగానే ఉన్నారు. మరి ఇప్పుడు నెక్స్ట్ కూడా బీబీనగర్ మండలంలో చాలా మందికి మీ మీద ఉన్న అభియోగం ఏంటంటే పార్టీ మారడము సర్పంచ్ పదవి కోసమే అంటున్నారు. వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
సర్పంచ్ పదవి కావాలనుకుంటే నేను టీఆర్ఎస్ పార్టీలో కూడా నాకు ఇచ్చేదే కదా. టీఆర్ఎస్ పార్టీ ఇవ్వను అని చెప్పలే కదా నాకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా అని చెప్పి నేను రాలేదు వచ్చినాడు. టీఆర్ఎస్ పార్టీ ఇయ్యదు అని పోలేదు నేను. నాకు పార్టీ పదవితో ముఖ్యం కాదు, నాకు ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి, ప్రజలు బాగుపడాలనే కోరిక మీదనే నేను మారడం జరిగింది. అభివృద్ధిలో ఉంటుంది, ఎందుకంటే ప్రభుత్వంలో ఉంటే మన ఎమ్మెల్యే గారి తోటి ఇప్పుడు కుంభం అనిల్ కుమార్ గారితో బీబీనగర్కు 5 కోట్లు 10 కోట్ల రూపాయలు తెచ్చి మళ్ళీ అభివృద్ధి పదంలో నడపాలనే కోరికతోటే నేను పార్టీ మారినాను. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కూడా నేను కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ముఖ్య ఎజెండా ఏంటంటే అదే. కానీ నాకు కాంగ్రెస్ వస్తే సర్పంచ్ పదవి వస్తుంది, బీజేపీలో ఉంటే సర్పంచ్ పదవి వస్తుందని కాదు నాకు.
ఇప్పుడు ఎలాగో 4 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. అధికార పార్టీతో కానీ డెవలప్మెంట్, ప్రతిపక్ష పార్టీతో ఏమవుతుంది డెవలప్మెంట్?
అధికార పార్టీ ఎప్పుడైతే సంక్షేమ పథకాలు ప్రజలకు చేరాయో అప్పుడు మేము గొంతెత్తి మాట్లాడి తెప్పియడానికి మేము కొట్లాడతాం,
ప్రజల తరపు నుంచి మీరు పోరాడడానికి.
పోరాడతాం.